ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల లక్షద్వీప్లో 2 రోజుల పాటు పర్యటించారు. అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆయన అక్కడ సముద్రంలో చేసిన సాహస విన్యాలు, సముద్ర తీరంలో సేద తీర్చుకుంటూ దిగిన ఫోటోలు భారతీయులలో లక్షద్వీప్ పర్యటన పట్ల ఆసక్తి రేకెత్తిస్తోంది. దీనిని చూసి మాల్దీవులకు పోటీగా లక్షద్వీప్ మారగలదనే ఆందోళనలతో అక్కడి పాలకులు అనుచిత వ్యాఖ్యలైతే చేశారు. దీంతో భారతీయులలో ఆగ్రహావేశాలు చెలరేగాయి. దానితో బాయ్కాట్ మాల్దీవులు విపరీతంగా ట్రెండ్ అవుతోంది. ఇక మాల్దీవులపైన భారతీయుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటున్నట్లుగా ఈ ధోరణి వెల్లడి చేస్తోంది. ఈ క్రమంలోనే మాల్దీవులు లక్షద్వీప్ మధ్య పోలికలు మొదలయ్యాయి. ఈ క్రమంలో లక్షద్వీప్కు వెళ్లేందుకు భారతీయులు ఆసక్తి చూపుతున్నారు. లక్షద్వీప్లో పర్యాటకాన్ని ప్రోత్సహించడం గిట్టని మాల్దీవుల మంత్రులు తమ అక్కసును వెళ్లగక్కారు. ఇక దీంతో భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టూరిజం పైన ఆధారపడ్డ మాల్దీవులకు భారత్ బలం ఏంటో తెలియదని మండిపడుతున్నారు. మాల్దీవుల మంత్రులు భారత్ పైన చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో సుమారు 10,000 హోటల్ బుకింగ్స్, 2,500 విమాన టికెట్లు రద్దయినట్లు తెలుస్తోంది. మౌలిక సదుపాయాల కంటే కూడా మాల్దీవుల్లోనే ఎక్కువగా సదుపాయాలు ఉన్నాయంటూ అక్కడి మంత్రులు విమర్శలు చేయడమేగాక ప్రధాని నరేంద్ర మోదీకి సైతం ట్వీట్ను ట్యాగ్ చేశారు. అలాగే మాల్దీవుల ఎంపీ బీచ్ టూరిజంలో మాల్దీవులతో పోటీ పడటంతో భారత్ సవాళ్లను కూడా ఎదుర్కొంటుందని పేర్కొన్నారు. ఇక మాతో పోటీ పడటం భ్రమ అంటూ కామెంట్ చేశారు. మాల్దీవుల్లాంటి సేవలను భారత్ ఎలా అందిస్తుందని ప్రశ్నించారు. తమ దేశం అందించే సర్వీస్ను ఎలా అందించగలుగుతారు? పరిశుభ్రంగా ఎలా ఉంచగలరు? అక్కడ గదుల్లో వచ్చే వాసన పెద్ద సమస్య అంటూ ట్వీట్ చేశారు. దీనిపైన భారతీయులు మండిపడుతున్నారు. $6 బిలియన్ జీడిపి గల మాల్దీవుల ఆర్థిక వ్యవస్థకు పర్యాటక రంగమే కీలకం. అందులో భారతీయ పర్యాటకులు అక్కడి పర్యాటక రంగంకు ఆధారం. ఇక లక్షద్వీప్ను పర్యాటకంగా భారత్ అభివృద్ధి చేస్తే తమ దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందనే ఆందోళన వారి మాటల్లో వ్యక్తమవుతోంది. ఇటీవల ఆ దేశ అధ్యక్షునిగా ఎన్నికైన మొహమ్మద్ ముయిజ్జు భారత్ వ్యతిరేక, చైనా పాకిస్తాన్ అనుకూల విధానాలను అవలంబిస్తూ ఉండటంతో వ్యూహాత్మకంగానే ప్రధాని మోదీ 2 రోజుల లక్షద్వీప్ పర్యటనకు వెళ్లారని ప్రచారం కూడా ఉంది. ఇక మాల్దీవుల ఆర్థిక వ్యవస్థ టూరిజం ప్రధానమైంది. ఏటా 8 లక్షల మందికి పైగా విహారయాత్రికులు మాల్దీవులను సందర్శిస్తారు. అత్యధికంగా భారతదేశం నుంచి 2 లక్షల మందికి మించి వెళ్తారు. ఇక తాజా పరిణామాలతో ఆ మేరకు ఆ దేశంపైన ఎఫెక్ట్ పడనుంది. ఇప్పటికే మాల్దీవ్స్ ఆదాయాన్ని కోల్పోతోంది. ఇదే ధోరణి భారతీయులు కొనసాగిస్తే మాల్దీవ్స్ ఆర్థిక వ్యవస్థపైన మరింత ప్రభావం పడే అవకాశం ఉంది.